తెలంగాణ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మరి ఈరోజు ఖమ్మం జిల్లాలోనే కాదు, మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులందరూ కూడా ఈ సీజనల్ వ్యాధుల గురించి, విష జ్వరాల గురించి, అదేవిధంగా మన ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల గురించి ప్రతి ఇంటి ఇంటికి, ప్రతి పట్టణానికి, ప్రతి పల్లెకి, ప్రతి వాడకు కూడా తీసుకుపోవటం జరుగుతుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ సీజనల్ వ్యాధులు రాకోకుండా మున్నేరు, అదేవిధంగా కవిరాజ్ నగర్, ఖమ్మం అనేక ప్రాంతాలలో వరదలు వచ్చింది మనం చూస్తూనే ఉన్నాం. ఆ వరదలు పోయిన తర్వాత ఆ బురదల వల్ల దోమలు పుట్టి, ఈగలు పుట్టి అక్కడ విషజ్వరాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటికి ముందుగానే జాగ్రత్తగా ఒక కళాకారులతోటి, సాంస్కృతిక సారథి కళాకారులతోటి, ఒక మాట పాటతోటి, నాటకాలతోటి జనాల చైతన్యం తీసుకురావాలా, మేల్కొల్పాలనే ఈ యొక్క ఉద్దేశంతో మన జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు కూడా ఈ రోజు ఇక్కడికి మీ కాడికి రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి మరి అందరూ కూడా జాగ్రత్తలు పడాల్సినటువంటి అవసరం ఉంది, బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి విలువైన ప్రాణాన్ని ఒక దోమ కుడితే పోవటం అనేది చాలా దురదృష్టకరం, అవునా కాదా? కాబట్టి ఆ దోమలు పుట్టకుండా కుట్టకుండా ఉండాలంటే ముందు మన పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేసుకుంటూ మరి అజయ్ గారు వచ్చి ఒక చక్కటి పాటను పాడవలసిందిగా తెలియజేసుకుంటున్నాను.